telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మా సోషల్ వెల్ఫేర్ ఎస్సీ విద్యార్థులపై తీరు చాలా ఘోరంగా ఉంది. అయ్యా telangana సీఎం గారు, మా ఎస్సీల పట్ల చాలా ప్రేమ చూపించినావు, కానీ మా విద్యార్థుల భవిష్యత్తును మాత్రం నాశనం చేస్తున్నావు. సోషల్ వెల్ఫేర్ గురుకులకు మీరు మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. telangana సోషల్ వెల్ఫేర్లో భారతదేశంలోనే ప్రతిభా కళాశాలగా ఉన్నటువంటి గౌలిదొడ్డి కళాశాలను ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులుగా ఉన్న నెంబర్ వన్గా కొనసాగుతున్నటువంటి ప్రతిభా కళాశాలను, ర్యాంకులు తీసుకొస్తున్నటువంటి ప్రతిభా కళాశాల గౌలిదొడ్డిని మూడు బుక్కలుగా ఎందుకు విభజించారు? మీరు చెప్పినట్టు, మీరు ఏది చెప్తే అది చేస్తున్నటువంటి అలుగు వర్షిని మేడం గారు మా పిల్లలపై కుల వివక్షత ఎందుకు చూపిస్తున్నారు? పేపర్లో మా ఎస్సీలకు న్యాయం చేస్తామని అంటున్నారు, కానీ తీరా ప్రత్యేకంగా చూసినట్టయితే సోషల్ వెల్ఫేరు గౌలిదొడ్డిని మాత్రం మూడు ముక్కలుగా ప్రతిభా కళాశాలను ఎందుకు చేసిరని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎస్సీ బిడ్డలు ఎంబీబీఎస్లు కావద్దా? అదే నా మీ తీరు. మా ఎస్సీ బిడ్డలు జేఈ మెయిన్స్ కొట్టొద్దా? అదే నా మీ తీరు. ఎంబీసీ చదువుతున్న మా పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్లు కావద్దా? అదే నా ఈ తీరు. అంటే ప్రతిభా కళాశాలగా ఉన్నటువంటి ర్యాంకులు తెచ్చే అటువంటి ప్రత్యేకమైనటువంటి గౌలిదొడ్డి కళాశాలను మీరు ఒక కొత్త ఒరవడితోటి ఎయిత్ క్లాస్ నుంచొని ఇంటర్మీడియట్ వరకు ఐఐటి ఫౌండేషన్ తీసుకొచ్చారు. ఆల్రెడీ ప్రత్యేక ఐఐటి కళాశాలగా ఉన్నటువంటి ఈ గౌలిదొడ్డి మీరు చేసినటువంటి ఎయిత్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇంకా చాలా ఉన్నాయి, చేయండి, మేము వద్దనలేము. కానీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులను మూడు ముక్కలుగా విభజించి వాటి కన్నీటి వారి కన్నీటి బాధను, తల్లిదండ్రుల కన్నీటి బాధను మీకు పాపం తగులుతుందని మేము చెప్తా ఉన్నాం. అలుగు వర్షిని మేడం గారు హుకుం జారీ చేసింది. ఎస్సీ పిల్లలపై కఠినంగా వ్యవహరిస్తున్న పరిస్థితి, మీరు మంత్రిగా ఉండి పట్టించుకోని పరిస్థితి. ఇరవై రోజుల నుంచి మీ ఆఫీస్ చుట్టూ, మీ కార్యాలయాల చుట్టూ, మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే మీ పోలీసు వాళ్ళు ఎల్లగొడుతున్న పరిస్థితి. మేము ఆ గోడు ఎవరికి చెప్పుకోము. అందుకనే ఈరోజు neel telangana మీడియా ముందుకొచ్చి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అమ్మ అలుగువర్షిని మేడం గారు, ఇప్పటికైనా తొంభై శాతం ఉన్నటువంటి మార్కుల శాతాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు ఎవి కూడా తొంభై శాతం లేవు. కానీ మా సోషల్ వెల్ఫేర్ మాత్రమే చేస్తున్నారు. ప్రీమియరీ కళాశాలలో ఫస్ట్ సంవత్సరం పూర్తి చేసుకున్నారు. కానీ ఇప్పుడు నాన్ ప్రీమియర్లో చదవమంటే మధ్యలో మా చదువును ఎందుకు ఆగం చేస్తారని మా పిల్లలు మొత్తం గోడు గోడున ఏడుస్తున్న పరిస్థితి, తల్లిదండ్రులు బువ్వ తినని పరిస్థితి, తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఇంటి కుటుంబంలో ఏడుస్తున్న పరిస్థితి. మా గోస మీకు తప్పదు అని మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అందుకోసమే ఈ ప్రభుత్వానికి ఒకటే మేము మనవి చేస్తూ ఉన్నాం. తొంభై శాతం ఉన్నటువంటి మార్కులను మార్కులతో సంబంధం లేకుండా గౌలిదొడ్డి ఎంపీసీ బైపీసీని యథావిధిగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని కొనసాగించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి వెంటనే ఇది ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మా పిల్లలు గోస రేపు చావు బతుకులకు మీరే కారణమవుతారని కూడా మేము ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మా పిల్లలు, మా తల్లిదండ్రులు రేపు ఎవరికైనా ఎలాంటి ప్రమాదం జరిగినా ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని మేము ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. బాలల హక్కుల ప్రకారం, విద్యా హక్కు చట్టం ప్రకారం మా పిల్లలు చదువుకోవాలా వద్దా అంటే మా పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఇంత కుట్ర ఎందుకు మీకు? ఎస్సీ గురుకులాల్లో మాత్రమే చేస్తున్నారు, బీసీలో లేదు, మైనార్టీలో లేదు, అదేవిధంగా ఎస్టీలో లేదు, జనరల్ కళాశాలలో లేదు, ఎక్కడ లేదు, ప్రభుత్వ గౌట్ కళాశాలలో లేదు. మా పిల్లలకే సెకండ్ ఇయర్లో ఎందుకు విభజిస్తున్నారు, మూడు ముక్కలుగా చేస్తున్నారు? మా గోస మీకు ఎందుకు? మేము మీ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి ఇప్పటికీ మా తల్లిదండ్రులు అలసిపోయారు. ఇది ఇట్లనే కొనసాగితే మీ ఆఫీసులపై దాడి చేయక తప్పదని మేము ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రోగ్రెసివ్ పేరెంట్స్ రాష్ట్ర అధ్యక్షునిగా మచ్చనరసన్న మార్క్స్ అంబేద్కర్గా మీకు ప్రత్యేకంగా మీ ఆఫీసులను, మీ ఇల్లును ముట్టడిస్తామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.